కొలికపూడి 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 మాకొద్దు. కొలికపూడి
చంద్రబాబు గారు న్యాయం చేయాలి.
చంద్రబాబు గారు న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి.
మనోభావాలు దెబ్బతిన్నాయి.
న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి.
చేయాలి.
కొలికపూడి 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 చంద్రబాబు గారు
న్యాయం చేయాలి. న్యాయం చేయాలి. న్యాయం చేయాలి. న్యాయం చేయాలి.
అండి, మాది చిట్యాల గ్రామం, తిరువూరు మండల నియోజకవర్గంలో కొలికపూడి శ్రీనివాసరావు గారు, ఆయన అరాచకాలను మేము భరాంచలేకపోతున్నాం. తుమ్మలపల్లి శ్రీనివాసరావు గారు మా సర్పంచి. ఆయన వైఫ్ని నోటికొచ్చినట్టు మాట్లాడి మెసేజ్లు పెట్టి తన పర్సనల్ సెక్రటరీగా రమ్మని నోటికొచ్చినట్టు మాట్లాడిందంట. తన ఉద్దేశం ఏంటండి? ఆడవాళ్ళు అంత హీనంగా కనపడుతున్నారా? ఎవరి కోసం చేస్తుండ ఆయన? నోటికొచ్చినట్టు మాట్లాడితే గ్రూపులను, ఆడవాళ్ళని గ్రూపులు వాళ్ళు పొదుపు మీటింగ్లు పెట్టుకుంటే అక్కడికి వెళ్ళి నోటికొచ్చినట్టు మాట్లాడిందంట. ఏ ఊరు వెళ్ళినా ఎక్కడున్నా సరే ఆడవాళ్ళని నోటికొచ్చినట్టు మాట్లాడుతుందంట. ఆయనకి ఏముందని ఆయనకు అంత ఇదేంటండి? చంద్రబాబు నాయుడు గారు ఇన్ని రోజుల నుంచి మేము ఇంత ఎంతసేపు ఎక్కడికి వస్తే అక్కడ మాట్లాడుతున్నాం, పోరాడుతున్నాం, అయినా కానీ పట్టించుకోవట్లేదు. ఈ గవర్నమెంట్ తరఫున మాకు ఎటువంటి ఉపయోగం లేదు. ఏ కొలికపూడి శ్రీనివాసరావు గారు సర్పంచ్ నోటికి వచ్చినట్టు మాట్లాడటం ఏంటండి? 10 సంవత్సరాల నుంచి మా సర్పంచ్ గారు మాకు ఎన్నో ఎంత ఏది వైసీపీ నాయకత్వంలో కూడా మమ్మల్ని కంటికి రెప్పలాగా చూసుకున్నారు. మాకు ఏ అవసరమైనా సరే, ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే, మాకు ఈ మా బజా రోడ్లను కానీ ఏదైనా సరే ఆయన అన్ని దగ్గరుండి చేపించారు. అటువంటి ఆయన ఎన్ని హింసపరచాల్సినంత అవసరం లేదు, నోటికొచ్చినట్టు మాట్లాడాల్సినంత అవసరము లేదు. కొలికపూడి శ్రీనివాసరావు గారిని తీసేయాల్సిందే, ఆయన మాకు అవసరం లేదు. ఎమ్మెల్యేగా మాకు వద్దు, తిరువూరు నియోజకవర్గానికే వద్దండి. ఇక్కడే కాదు, ఏ గ్రామానికి వెళ్ళైనా మీరు అడగండి, అదే మాట చెబుతారు.
తీసుకొచ్చి ఇగో ఎమ్మెల్యేగా నిలబెట్టారంటే మేము ఆయన కోసం ఎంతో పోరాడి ఎంతో మంచి అభివృద్ధి చేస్తాడని మేము రెయ్యం బొగులు కష్టపడి తిరిగాము ఆయన వెంబడబడి. కానీ లాస్ట్కి మాకు చెప్పు చూపించాడు. చూడండి ఎలా చేశాడు. మా ప్రెసిడెంట్ గారిని వాళ్ళ భార్య గారిని ఆత్మహత్య చేసుకుని హాస్పిటల్ విజయవాడ తీసుకెళ్తే అక్కడ లాభం లేదంటే హైదరాబాద్ తీసుకెళ్ళారు.
అసలు ఆడోళ్ళు
ఇప్పుడు సీరియస్గా ఉంది. ఏం చేయాలి? మా పరిస్థితి ఏంటి అసలు?
వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంటండి?
మాకు న్యాయం జరగలేదు. విజయవాడ దాకా వెళ్ళాము, మంగళగిరి వెళ్ళాము, అయినా కానీ న్యాయం జరగలేదు. చంద్రబాబు గారి దృష్టి తీసుకొని మాకు న్యాయం జరిపించి ఆ కొలికపూడి శ్రీనివాసరావు గారిని తీసేయాలి.
చంద్రబాబు నాయుడు గారు ఆ కొలికపూడి శ్రీనివాసరావు గారి మీద చర్యలు తీసుకొని అతన్ని తక్షణం తిరువూరు నియోజకవర్గం నుంచి తప్పించాలి.
తప్పించకపోతే చాలా ఇదిగా ఉంటుంది. మా చిట్టాల వాళ్ళందరం వచ్చి మేమందరం ఆత్మహత్యలు చేసుకుంటాం, లేడీస్ అందరం. ఇది మాత్రం గ్యారంటీ.
ఇది మట్టికి ఇంతటితో వదిలిపెట్టాం.
ఆ కొలికపూడిని కనుక తొలగించకపోతే మేము పోరాడతాము.
చంద్రబాబు నాయుడు గారు తీసుకోవాల్సిందే.
అసలైనా ఆయన తెలియపోయినా ఆయన ఓటేశారంటే చంద్రబాబు నాయుడు గారు మూలానే కదా వేసింది ఓటు.
ఆయన ఓటేసామంటే చంద్రబాబు నాయుడు
ఆ మనిషిని నిలబెట్టింది అంటే ఎక్కడి నుంచి నిలబెట్టారంటే ఓటేసింది ఆయన కోసమే కదా.
గారి గురించే చేసాము. ఆయన నిలబెట్టిన మనిషినే ఆయన సంగతి మాకు తెలియదు అసలు.
అట్లాంటప్పుడు ఆయనే చర్య తీసుకోవాలి కదా.
చంద్రబాబు నాయుడు గారు మీకు కూడా బాధ వచ్చినప్పుడు మేమందరం బాధపడ్డామండి, ఎంతో బాధపడ్డాం. మీకు బాధ వచ్చినప్పుడు మాకు
ఆయన 52 రోజులు జైల్లో
జైల్లో ఉన్నారంటే
అలాంటి బాధ వచ్చినప్పుడు
ఉన్నప్పుడు కూడా మేము చాలా
మేము బాధపడ్డాం.
మీరు కూడా పట్టించుకోవాలండి అన్నీ కూడా.
బాధపడ్డాం. మా ఇంట్లో వ్యక్తి కన్నా కూడా ఎక్కువ బాధపడ్డాంగా.
ఇప్పుడు మా మనిషి మరి అట్లా హాస్పిటల్లో ఉంటే మీరేమాత్రం చర్య తీసుకోవట్లేదు అసలు.
మీకు వైఎస్ఆర్ ప్రభుత్వంలో వచ్చిన మీ బాధలో మేము చూసామండి అన్నీ. అప్పుడు మేము చాలా మంది బాధపడ్డామండి. అందులో మా గురించి కూడా మీరు చూసి కొద్దిగా కనికరించి అట్లా చేయాలని ఏదో రేటు మార్చి.
మేము ఇప్పుడు ఇబ్బందుల్లో ఉన్నాం, బాధల్లో ఉన్నాం. మీరు కనికరించి మా యందు చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
మీరు మాత్రం ఏదో ఒకటి చర్య తీసుకోకపోతే మాత్రం ఇదిగా ఉండదండి.
నమస్కారం అండి. మీకోసం మీకు ఆ వైఎస్ఆర్ ప్రభుత్వంలో కూడా మీకు వచ్చిన ఆపదలన్నీ మేము చూసామండి. మీ భార్య గారు, మీ కోడలు గారు ఎంత బాధపడ్డారు, మేము ప్రతి ఆడబిడ్డ కూడా బాధపడ్డామండి. చిట్యాల గ్రామం నుంచి కూడా మేము భోజనాలు కూడా చేయలేదు, ఎంతో బాధపడ్డారండి. మా మగవాళ్ళు కూడా ఇంట్లో టీవీ చూసుకుంటా కూడా ఎట్లొచ్చింది ఏంటి మనకి ఆపద, ఎట్లొచ్చింది ఏంటి, చంద్రబాబు నాయుడు గారికి ఆపద వచ్చింది, మన ఎవరు చూసుకుంటారు, ఎవరు పట్టించుకుంటారో అనుకున్నారండి అందరూ కూడా. ఎవరు అన్నాలు కూడా తినలేదండి అప్పుడు కూడా. మాకు అలాంటి పరిస్థితి ఇప్పుడు మా ప్రెసిడెంట్కి వచ్చింది. శ్రీను కూడా చాలా తలెత్తుకోకుండా బతుకుతున్నాడు, బాగా బాధపడుతున్నాడు.
అసలు ఒకరితో మాట పడ్డోడు కాదు,
మేమందరం చూస్తున్నాం ఆ బాధ.
ఉన్నతమైన కుటుంబంలో నుంచి వచ్చారు.
ఒకళ్ళు న్యాయం చేసేది కాదు.
మా సీనన్న కూడా అంత బాధపడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎట్లా బాధపడుతున్నారు, మా సీనన్న కూడా అలాగే బాధపడుతున్నారు. ఆయనకు న్యాయం జరగాలి,
చిన్నోళ్ళు పెద్దోళ్ళు అని కూడా ఒక మాట అంటమేంటో
అది మన గవర్నమెంట్ లో.
ఆయన న్యాయం జరగాలి.
తెలియదు.
మన గవర్నమెంట్లో ఎంత అసలు ఎంత అసభ్యకరంగా అసలు ఏంటండి అసలు.
ఒక.